అండి, ఇవాళ అయితే సగ్గుబియ్యంతో వడలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ముందుగా సగ్గుబియ్యాన్ని ఈ విధంగా 2 అవర్స్ ముందు అయితే నానబెట్టేసుకుందామండి. 2 ఆలూస్ని కూడా బాయిల్ చేసేసి పక్కన పెట్టుకుందాం, మనం వేసుకునే క్వాంటిటీని బట్టి అనమాట. ఇప్పుడైతే పల్లీలను అయితే ఫ్రై చేసేసుకుందాము. పల్లీలని ఫ్రై చేసేసి పచ్చిమిర్చిని అయితే ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. పల్లీలని పచ్చిమిర్చిని రోట్లో వేసేసుకొని కోర్సుగా అయితే దంచేసుకుందాము. కచ్చా పచ్చగా అనమాట, మరీ మెత్తగా ఉండకూడదు. పలుకువాటాని ఉంటే మనం ఆ వడ బ్యాటర్లో మిక్స్ చేసుకున్నప్పుడు మనం తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా బాగా టేస్టీగా అనిపిస్తాయి అనమాట. చూసారు కదా, ఈ మెథడ్లో దంచేసుకుంటే కచ్చపచ్చగా సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే సగ్గుబియ్యంలో అయితే వేసేసుకుందాము. నానబెట్టుకున్న సగ్గుబియ్యం 2 అవర్స్ ముందు అయితే నానబెట్టేసుకున్నాం అనమాట. ఉడకబెట్టేసుకున్న ఆలూస్ను కూడా సగ్గుబియ్యంలో వేసేసి మెదిపేసుకొని పచ్చిమిర్చి పల్లీల పొడిని కూడా వేసేసుకొని టేస్టీ తగ్గట్టు సాల్టు, ఒక స్పూన్ వరకు షుగరు, ఒక పించాపు వంట సోడా వేసేసుకొని మొత్తం అంతా బాగా అయితే మిక్స్ చేసేసుకున్నాము. ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. ఈ విధంగా అయితే కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై కోసము ఆయిల్ అయితే పెట్టేసుకుందాము. ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో టిక్కీలాగా అయితే వేసేసుకుందామండి. చూసారు కదా, హై ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకుందాం. వేసిన వెంటనే ఇవి కలబెట్టకూడదు అనమాట, అంటుకుపోతాయి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా తీసేసుకోవచ్చండి. చూసారు కదా, ఎంత క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. నేనైతే ఫస్ట్ టైం తినడము. మా చెల్లి అయితే ప్రిపేర్ చేసింది. వాళ్ళు అక్కడ మహారాష్ట్రలో ఉంటారనమాట, పూణేలో. అక్కడ ఫుడ్ అండి ఇది, నాకైతే తెలీదు. ఫస్ట్ టైం నేను టేస్ట్ చేశాను. అయినప్పటికీ చాలా టేస్ట్ అనిపించింది అనమాట. చూసారు కదా, చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఈ మెథడ్లోనే మనకి ఎన్ని కావాలంటే అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఫైనల్ లుక్ అయితే ఇవి. మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేసి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్.